పేద వదినమ్మ పొలం లో బంగారం. ఉడంపాడు అనే ఊళ్ళో మీనాక్షి అనే ఇల్లాలుంది. వాళ్ళ అత్తగారిది రైతు కుటుంబం కావటంతో ఆ ఇంటి ఆడవాళ్లైన వదిన మీనాక్షి, మరదలు పావని కూడా పొలం పనులు చేస్తూ ఉండేవారు. ఇంకా ఆ ఇంటి మగవాళ్ళిద్దరూ డబ్బు సంపాదన కోసం విదేశాలకు వెళ్లారు. నిజానికి మీనాక్షి కుటుంబం ఆర్థికంగా బాగా దెబ్బలు తిన్న కుటుంబం. తన మెట్టినింట్లో పూర్వీకులకి గట్టిగానే ఆస్తులుండేవి. కాని కాలక్రమంలో వీళ్లతరం వచ్చేసరికి వాళ్లకి మిగిలింది ఆ పొలం మాత్రమే. అది కూడా చాలా మంచి బిట్టు. చక్కగా రోడ్డుకు పక్కన రెండు రోడ్లని కలుపుతూ కార్నర్లో ఉండే పొలం. అందుకే ఆ పొలం మీద ఆ ఊళ్ళో చాలామందికి కళ్ళున్నాయి. ఎలాగైనా ఆ కుటుంబం అనుభవిస్తున్న పేదరికాన్ని ఆసరా చేసుకుని ఆ పొలాన్ని కొట్టేయాలని చూస్తున్నారు. కాని వదినమ్మ ఆ ఇంటికి కోడలుగా వచ్చిన దగ్గర నుండి ఎవ్వరి పప్పులు ఉడకటం లేదు. కాని ఆ దురాశ పెద్ద మనుషులు మాత్రం ఏ చిన్న అవకాశం దొరికినా ఏదో ఒక మెలిక పెట్టి ఆ పొలం కొట్టేయాలని చూస్తున్నారు. వాళ్ళలో ఆ ఊరిలో పెద్ద మనిషి, కాస్త పలుకుబడి ఉన్న సింగయ్య అనే వడ్డీ వ్యాపారి ఉంటే, మరో పెద్ద మనిషి అంజన్న. ఆ ఇద్దరూ గోతికాడ నక్కల్లా ఆ పొలాన్ని ఎలాగైనా కొట్టేయాలని పోటాపోటీగా ఎదురుచూస్తున్నారు. ఒకరోజు సింగయ్య బావమరిది చుట్టం చూపుకి ఇంటికొచ్చి చక్కగా భోజనాలు అవి కానిచ్చుకొని ఆరు బయట తీరిగ్గా కూర్చుని ఊసుపోని కబుర్లు మొదలు పెడుతూ తన బావ సింగయ్యతో ఇలా అంటున్నాడు. ఏంటి సింగయ్య బావా, అసలేమాత్రం బ్యాక్గ్రౌండ్ లేనోళ్ల పొలాన్ని లాక్కోడాకు కూడా నీ అంతటోడంతలా ఆలోచించాలా చెప్పు. ఈ ఊరి పెద్ద మనుషుల్లోకెల్లా పెద్ద మనిషివి, నలుగురు దొంగ సాక్షుల్ని ఏదో ఒక దొంగ పత్రాల్ని బుట్టించి ఆ పొలం మందే అని చెప్పి లాక్కోవచ్చు కదా. చూడు బామ్మర్ది, నువ్వు మరీ ఎక్కువ ఇష్టంగా ఆ పీతల కూరలు పీతల వేపుళ్ళు తినడం మానేస్తే నయమేమోరా. ఆ పీతలు తిని తిని నీ బుర్ర పీత బుర్రలాగా ఎందుకు పనికిరాని తొర్రలాగా తయారైపోయింది. అదేంటి బావా అంత మాట అనేసావు? లేకపోతే ఏంట్రా, ఆ మాత్రం వీలుంటే నేనా దొంగ పని చెయ్యలేనా? ఎవరని తెలియక అలా అంటున్నావు గాని ఆ పొలం ఆ కాంతం ముత్తాత పొలం. అది స్త్రీధనం కింద తెచ్చుకున్న పొలం. అది కూడా ఆ రోజుల్లో స్వాతంత్ర సమరంలో పాల్గొన్న వీరులకి బహుమతిగా ఆనాటి జమీందారిచ్చిన పొలం. ఈ కాంతం ముత్తాతకి అలా దక్కిందది. దానికి పక్కా డాక్యుమెంట్లుంటాయి. అంతేకాదు రోయ్, వాటిని ప్రత్యేకమైన పొలాలుగా ప్రభుత్వం ఒక రికార్డు కూడా మెయింటైన్ చేస్తుంది. అందుకే ఏ దొంగ డాక్యుమెంట్లతో వాళ్ళని ఏమీ చేయలేం. అందులోకి ఇప్పుడు ఆ ఇంటికి కోడలొచ్చిందే మీనాక్షి, అది పెద్ద కరోడారా బాబు. అందుకే మనం బలన్సీ పెట్టి ఏమీ చేయలేం. ఏం చేసినా అలా బలహీనతతోనే చెయ్యాలా.
అంటూ తన కుటిల పన్నాగాన్ని తన బావమరిదితో చెప్పాడు సింగయ్య. ఇదే విధంగా అటు అంజన్న కూడా ఏదో ఒకలాగా మీనాక్షి అత్తగారి పొలం లాక్కోవాలని కన్నేశాడు. ఇలాగే ఏళ్లు గడిచిపోతున్నాయి. ఒకరోజు మరదలు పావని తన వదినతో ఇలా అంటుంది.
వదినా, ఈసారి పొలంలో చల్లే అపరాలకి మన దగ్గర పెట్టుబడి లేదు కదా, మరి పొలంలో పంటలా తీస్తాం ఈసారికి? నాకు అదే అర్థం కావటలేదు మరదలా. ఓ పని చేద్దామా, మనం మన పొలం మీద అప్పు తెచ్చి ఈ పంటకి పెట్టుబడి పెట్టుకుందామా? అమ్మో అప్ప వద్దు దినా, ఇప్పటికే మన పొలం మనకి మిగిలకూడదని చాలా ఏడుపులే ఉన్నాయి మన మీద. అట్లాంటిది ఇప్పుడు గనక అప్పు తీసుకుంటే మళ్ళీ ఇడిపించుకోగలమా? అసలే ఇది అమ్మ వాళ్ళ ముత్తాత జ్ఞాపకం కదా వదినా. అందుకే పెద్ద మొత్తం అప్పు తీసుకోకుండా చిన్న మొత్తంలో ఒకరి దగ్గర పొలం పెట్టి తీసుకుందాం, ఇంకొకరి దగ్గర మన ఎడ్లని పెట్టి అప్పు తీసుకుందాం. ఎడ్లనా? మరి వాటిని తాకట్టు పెడితే మనం పొలం చేసేదెలా వదినా? అందుకు కిట్టయ్య ఎడ్లని అడుగుతాలే, ఎప్పుడూ అక్క అక్క అంటూ చాలా ప్రేమగా ఉంటాడు కదా, అడిగితే ఆ మాత్రం సహాయం చేయడంటావా? సరే వదినా, నీ ఇష్టం, అమ్మను ఒప్పించి అప్పు సంగతి చూద్దాం.
అని చిన్న చిన్న మొత్తాల్లో రెండు అప్పులు ఆ ఇద్దరు పెద్ద మనుషులు సింగయ్య, అంజన్న ఇద్దరి దగ్గర తీసుకుంది ఆ పేద వదినమ్మ. అలా ఆ వదినా మరదలిద్దరూ అప్పు చేసిన డబ్బులతో అరువు తెచ్చుకున్న ఎడ్లతో వ్యవసాయం చేస్తూ ఉండగా ఇదే మంచి అవకాశం అనుకున్న ఆ పొలం మీద కళ్ళున్న ఆ పెద్ద మనుషులిద్దరూ సింగయ్య, అంజన్నలు కలిసిపోతారు. ఏంటి అంజన్న బావా, ఏంటి మరిప్పుడు మనం ఏం చెయ్యాలంటావ్? ఏం చేసేదేంటి బావా, ఇన్నాళ్ళుగా ఆ పొలం ఎప్పుడు తాకట్టులోకి వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. అలాంటిది ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మనకి. ఈ సమయంలోనే ఇద్దరం ఒకరికొకరం కలిశామంటే ఆ పొలం చెరి సగం పంచుకోవచ్చు. సరే బావా, అలాగే గాని అని వాళ్ళిద్దరూ కూడబలుక్కొని అప్పు తీర్చే సమయం ఇంకా ఉండగానే వదినా మరదళ్ల పీకల మీద కూర్చొని అప్పు తీర్చమని అడిగారు. అప్పుడా మరదలు కంగారు పడిపోతూ,
అదేంటి బాబు, ఇప్పటికిప్పుడు డబ్బులిమ్మంటే ఎక్కడి నుండి తెచ్చేది?
ఎక్కడ్నుంచి తెస్తావో నాకేం తెలుసు, నా డబ్బు నాకిచ్చి నీ ఎద్దుల్ని తీసుకెళ్ళమ్మా. నేను మాత్రం ఊరికే ఎందుకుండాలా, ఆడికిచ్చినప్పుడు నాకు అప్పుగట్టేయాలా అంటూ అప్పిచ్చిన పెద్ద మనుషులిద్దరూ మెలికపెట్టి పీకల మీద కూర్చున్నారు. అలా ఒక్కసారిగా పీకల మీదకి సమస్య వచ్చిపడేసరికి వదిన మీనాక్షి కూడా తొందరపాటులో ఏమీ అనకూడదని ఓపిగ్గా ఉండిపోయింది. ఆ అప్పు ఎలా తీర్చాలో తెలియక అయోమయంలో ఆ వదినా మరదల్లిద్దరూ ఆ రాత్రికైతే పడుకున్నారు. అయితే పడుకునే ముందు మీనాక్షి తన మనసులో,
దేవుడా, ఏంటయ్యా ఈ కష్టం
అని అనుకుని అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. తెల్లారిపోయింది. మీనాక్షి దిగులుగా పొలానికి వెళ్లి బాధపడుతూ ఉంటే అప్పుడు ఎక్కడ్నుంచొచ్చిందో తెలియదు కాని ఒక ఎద్దు దారి తప్పి రంకెలేస్తూ రావటంతో ఆ ఎద్దుని మచ్చిక చేసుకుని తన బండి కట్టి పొలం మొత్తం దున్నేసింది వదినమ్మ. ఆ తర్వాత ఆ ఎద్దు ఎటుపోయిందో తెలియలేదు. అప్పుడు మీనాక్షి ఇలా అనుకుంటుంది,
ఏంటిది విచిత్రం, నా కోసమే ఆ దేవుడు పంపినట్టొచ్చింది ఆ ఎద్దు.
ఇంతలో ఆ ఎద్దు ఆమె వెనక నుండి వచ్చి తన కొమ్ములతో మీనాక్షిని కుమ్మేసి వెళ్ళిపోయింది. ఆ దెబ్బతో నిద్రపోతున్న మీనాక్షి ఉలిక్కిపడి లేచింది. తీరా చూస్తే అదంతా కల అని అర్థమైంది. ఆమె పక్కనే పడుకున్న మరదలు కూడా ఉలిక్కిపడి లేచింది.
వదిన, నాకు కలలో ఒక తెల్లటి ఎద్దు కనిపించింది. అది నాతో ఏమందంటే, నేను శివయ్య నందిని, ఆయన పంపితేనే నీ కష్టం నీ వదిన కష్టం తీర్చడానికొచ్చాను. ఇక మీ కష్టాలు తీరిపోయే దారి దొరుకుతుంది. రేపు మీ పొలంలో విచిత్రం చూస్తారు అని చెప్పి మాయమైపోయింది. విచిత్రంగా ఉందే, నా కల్లో కూడా ఒక ఎద్దొచ్చింది. ఆ ఎద్దును వాడుకొని నేను మన పొలం అంతా దున్నేశాక అదేమో కనబడకుండా పోయింది. నేను దాన్ని వెతుకుతూ ఉంటే మళ్ళీ ఎక్కడుండొచ్చిందో వచ్చి నన్ను తన కొమ్ములతో కుమ్మేసిపోయింది
అని తమకి కోయిన్సిడెంట్గా వచ్చిన ఆ కలల గురించి మాట్లాడుకొని మళ్లీ నిద్రలోకి జారుకున్నారు ఆ వదినా మరదళ్ళు. అలా తెల్లారింది. వదినా మరదళ్ళు పొలంలోకి వెళ్లి చూస్తే అక్కడ తమ పొలంలో మట్టుండాల్సిన స్థానంలో బంగారం కనిపిస్తుంది. అది చూసిన వదినా మరదళ్ళు ఆశ్చర్యపోతారు
దేవుడా, ఇన్నాళ్లకు నీ దయ మా మీద కలిగిందా తండ్రి? మా కలలోకొచ్చి మా కష్టాలన్నీ తీర్చావా స్వామి
అని వాళ్ళిద్దరూ అనుకున్నారు. అలా ఆ వదినా మరదళ్ల పొలంలో మట్టి బంగారం అయ్యింది అన్న విషయం ఆ నోటా ఈ నోటా ఆ ఊరంతా పాకిపోయింది. అప్పుడు భయంతో సింగయ్య, అంజన్న ఇద్దరూ ఒక చోట కలుసుకొని ఇలా అనుకుంటున్నారు. అమ్మో, ఆ కాంతం కోడలు కూతురు ఇంత దైవభక్తి ఉన్నవాళ్ళు అనుకోలేదు బావా. సాక్షాత్తు పరమేశ్వరుడి నందే కల్లోకొచ్చి పొలాన్ని బంగారం చేసిపోయిందంటే అట్టాంటి అదృష్టవంతుల జోలికి పోతే మనకే శాపం తగులుతుంది. బాగా చెప్పావు బావా. వాళ్ళని కష్టాల్లోకి నెట్టి వాళ్ళ పొలాన్ని లాక్కుందాం అనుకున్నాం మనం. ఇంకా నయ్యో, ఆ పని పూర్తయ్యుంటే మన పని అయిపోయేదేమో. వెంటనే వాళ్ళ పొలం వాళ్ళకి ఇచ్చేద్దాం బావా అని వాళ్ళు భయంతో వచ్చి వదినా మరదళ్ళకి పొలం తాకట్టు పత్రాలు, వాళ్ళ ఎడ్లని అప్పగించి ఇంకెప్పుడు ఆ పొలం జోలికి రాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ విధంగా కష్టాల్లో ఉన్న పేద వదినమ్మకి ఆమె మరదలకి ఏదో జన్మ పుణ్యం వల్ల అదృష్టం వరించింది. వాళ్ల పొలంలో మట్టి బంగారమైంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
రామారావు కాంతం దంపతులకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. వారిలో పెద్దవాడైన కొడుకు రవికి పెళ్లి చేసేశారు. ఆ వచ్చిన కోడలు మీనాక్షి కూడా పద్ధతైన పిల్ల. నిజానికి వీళ్ల కూతురు పావని కాస్త శుభ్రం పరిశుభ్రం అని లెక్చర్లిచ్చే టైపు. అందుకే తన వదిన కూడా తనలాగా ఉండే పిల్లే అయ్యుండాలని గొడవ పెట్టి మరీ ఈ సంబంధం ఖాయం చేయించింది. కాని పాపం అమాయకపు మరదలకి అప్పుడు తెలీదు, తన ఇంటికొచ్చింది నీట్నెస్ ఉన్న వదినమ్మ మాత్రమే కాదు, ఓసిడి రోగం ఉన్న వదినమ్మ అని. ఒకరోజు కోడలి అతి శుభ్రం విషయంగా ఆమె తండ్రిని పిలిపించిన వియ్యపురాలు కాంతం ఇలా అంటుంది.
ఏవండి అన్నయ్య గారు, మీ పిల్ల మా పిల్లలాగా శుభ్రం ఉన్న పిల్లలే అనుకున్నాం గాని ఈ పిల్ల కాపురానికి వచ్చాక కానీ తెలియలేదు మీ పిల్లకి ఓసిడి రోగం ఉందని.
అందుకు మీనాక్షి తండ్రి ఇలా అంటున్నాడు. నన్ను క్షమించు చెల్లెమ్మ, అది పుట్టిన మూడో నెలలోనే ఏదో కొంపలు మునిగిపోయినట్టు మా ఆవిడ తల్లిపాలాపేసి ఉద్యోగానికి వెళ్ళిపోయింది. పాపం పిల్లలకి చిన్న వయసులో తాగిన తల్లిపాలు వాళ్ళకి జీవితమంతా రక్షణ అని అంతమంది చెప్పినా వినలేదు. అందుకే దానికి అందాల్సిన పోషణ అందక కాస్త అలా ఉంటుంది గాని దానికేమీ జబ్బులేదు అని సర్ది చెప్పాడు. ఈ విధంగా ఒకనాడు కాంతం మేడమీద ఒడియాలు పెట్టి కోడలు మీనాక్షిని వాటికి కాపలా పెడుతూ ఇలా అంది.
చూడమ్మా కోళ్ళ, నాకు కొంచెం బయటికి వెళ్ళే పనుంది. సాయంత్రం నేను వచ్చేసరికి ఒడియాలు ఎండిపోతాయి గాని కాస్త ఇక్కడే నీడ పట్టునుడు చూస్తా ఉండు. జాగ్రత్త, ఒడియాల్లో దుమ్ము నలకలు పడితే చెంచాతో తీసిపడే, పచ్చిగా ఉన్నప్పుడే తీసేయి
అని చెప్పి వెళ్ళిపోయింది. అలా సాయంత్రానికి కాంతం ఇంటికొచ్చి చూసేసరికి మొత్తం ఒడియాలన్నీ ఖాళీ అయిపోయాయి. ఆ పట్టిన ఒడియాల పిండంతా మేడమీద చల్లినట్టే పడుంది. అప్పుడు కాంతం ఇలా అంటుంది.
ఏంటే కోళ్ళ ఇది, నీకేం చెప్పాను, నువ్వేం చేశావు? మీరే కదా అత్తయ్య వడియాలు పచ్చిగా ఉన్నప్పుడే ఏవైనా నలకలు పడితే తీసేయమన్నారు. అందుకే ఆ ఎండకి వడియాలు బిగుసుకొని కాస్త బ్రౌనిష్గా రంగుగా మారుతున్న కొద్దీ నేను ఆ పిండిని తీసి పడేశాను. కాసేపటికి మొత్తం వడియాలన్నీ ఖాళీ అయిపోయాయి. అవుతాయో మరి, వడియాలన్నాక ఎండుతుంటే తెల్ల రంగు పోయి కాస్త మాడు రంగు రాదా? అట్టా అని ఆ ఎండినంత తీసి పారేస్తే ఇక పిండి ఎక్కడుంటుంది, ఒడియం ఎట్టా అవుతుంది? అసలు నీకు ఈ పని అప్పచెప్పి వెళ్ళాను చూడు, నాకు బుద్ధి లేదు
అని అంటుంది. ఇలా ఉంటే కోడలు చేష్టలతో విసిగిపోయిన కాంతం దంపతులు ఆమెను తమ ఊరిలో ఉన్న బామ్మ దగ్గరకు పంపాలని నిర్ణయించుకుంటారు. ఒకరోజు మామగారు, చూడమ్మా కోళ్ళ,
ఊళ్ళో బామ్మ చెప్పినట్టు వినాలి, బామ్మ పనులు ఎలా చేస్తుందో చూసి నేర్చుకోవాలి అని చెప్పి పెద్ద వయసు మనిషి గనక కాస్త పిల్లకి మంచి చెడు నేర్పించి వంటలు వార్పులు నేర్పిస్తుంది, ఎక్కడ ఎలా ఉండాలో చెప్తుందని పంపించారు. అలా బామ్మగారున్న ఊరు చేరుకున్నాక మీనాక్షితో బామ్మగారు ఇలా అంటుంది
చూడు మనవరాలా, మీ అత్త మామలు కూడా ఊహించినంత మార్పుని నీలో తెప్పిస్తాను, చూస్తా ఉండు
అని చెప్తుంది. అలా ఉదయం లేచిన దగ్గర నుండి బామ్మనే చూస్తూ ఆమె అడుగుజాడల్లో నడవటంతో మీనాక్షికి బామ్మకి మించిన చాదస్తం వచ్చేసింది. ఆ చాదస్తంతో వచ్చిన అతి శుభ్రం తన ఒరిజినాలిటీ కన్నా మించిపోయింది. అదెలా ఉందంటే, ఒకరోజు బామ్మ మనవరాలితో ఇలా అంటుంది
ఓసే మీనాక్షి, నేనట్టా గుడిదాకా ఎల్లొస్తాను గాని ఒక డబ్బాడి బియ్యం కడిగేసి పెట్టేయమ్మా, వచ్చేసరికి అన్నం సిద్ధంగా ఉంటది
అని చెప్పి వెళ్ళటంతో మీనాక్షి ఒక డబ్బాడు బియ్యం గిన్నెలో పోసుకుని కడుగుతుంది. ఒక గంట తర్వాత బామ్మ ఇంటికొచ్చేసరికి ఇంట్లో నుండి వీధిలో వరకు నీళ్లు ధారగా పోతూ ఉన్నాయి. బామ్మ కంగారుగా లోపలికొచ్చి చూస్తే మనవరాలు అప్పట్నుండి ఒక్కో గింజ ఒక్కో గింజ శుభ్రంగా గడిగి ఆ నీళ్లు పారబోస్తుంది. అప్పుడు కోపం వచ్చిన బామ్మ ఇలా అంటుంది,
ఓసి నీ శుభ్రం పాడుగాను, ఒక డబ్బాడు బియ్యం కడిగి పెట్టవే అన్న పాపానికి గుండిగలు గుండిగలు నీళ్లు పారబోస్తున్నావా? పారబోయడమేంటి బామ్మ, ఈ రోజుల్లో వడ్లని రసాయనాలు పోసి పండిస్తున్నారు. అందుకే బియ్యానికి ఆ రసాయనాలుంటే అది మన ఆరోగ్యానికి హానికరమని ఒక్కో గింజని మూడు మూడు సార్లు కడిగి శుభ్రంగా వండుదామని కడుగుతున్నాను. వద్దే తల్లి, నిన్ను భరించడం నా వల్ల కాదు. రోజుకో శుద్ధి నాకే నేర్పుతున్నావు నువ్వు
అని అతి శుభ్రం ఎక్కువగా ఉన్న మనవరాలిని వాళ్ళ ఇంటికే తిరిగి పంపించేసింది ఆ బామ్మ. ఊర్నుంచి వచ్చిన తర్వాత తమ కోడలు మారిపోయుంటుందనుకుని ఆ అత్తామామలు మురిసిపోయారు. ఇక మొదటి రోజు, చూసావా కాంతం, అమ్మ దగ్గరికి పంపితే పిల్ల మారుతుందని చెప్పానా, ఇప్పుడు చూడు ప్రతి పని వాళ్ళ బామ్మలాగే చేస్తుంది అని మురిసిపోయాడు. ఆ మరుసటి రోజు మామగారు తన కూతురు పావనితో ఇలా అంటున్నాడు. చూడమ్మా పావని, నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది, కాస్త నా యూనిఫాము ఒక జతని శుభ్రంగా జాడిచ్చారేయమ్మా, సాయంత్రం వచ్చి ఇస్త్రీ చేసుకుంటాను.
నాకు టైం లేదు నాన్న, వదినమ్మకు చెప్పొచ్చు కదా.
సరేలేమ్మా, నేను వదినికే చెప్తానులే అని కోడలికి విషయం చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం వచ్చి చూసేసరికి ఆ జత యూనిఫామ్ పల్చటి దోమతెర బట్టలాగా అయిపోయింది. డార్క్ రంగు కాస్త వెలిసిపోయి తెల్లటి పల్చటి గుడ్డలా అయిపోయింది. అది చూసి కోడల్ని ఇలా అడుగుతున్నాడు.
మీనాక్షి, ఏంటమ్మా ఇది? ఇప్పటికే 2 సార్లు వేసుకున్న కొత్త యూనిఫామ్ అమ్మా ఇది. దీన్నిట్టా చేసావేంటి?
మీరే కదా మావయ్య శుభ్రంగా జాడించమన్నారు. అందుకే 10 సబ్బులు అరిగే వరకు రుద్ది రుద్ది జాడించి ఆరేశాను. ఇలా అయిపోయిందేంటో. ఇది అంత మంచి బట్ట కాదనుకుంటా మావయ్య. ఈసారి కాస్త గట్టి బట్ట కొనుక్కోండి.
నిజమేనమ్మా, నీ శుభ్రానికి తట్టుకోవాలంటే ఏం మడత మంచం గుడ్డలాగానో టార్పాన్ల గుడ్డలాగానో ఉండాలి. అదైతేనే నీ ఊతుకుడికి నీ అతి శుభ్రానికి ఆగి కనీసం ప్యాంటు బట్టలాగా దళసరిగా అయినా మిగులుతుంది అని అన్నాడు. ఈ విధంగా పూటకో వస్తువు మీనాక్షి శుభ్రానికి ఆమె చేతుల్లో నాశనమైపోవటంతో ఆ అత్తామామలు ఇలా అనుకుంటున్నారు.
ఏమండి, అనవసరంగా ఉన్నదాన్ని ఉండనీక మీ అమ్మగారి దగ్గరికి పంపించాం. ఇప్పుడు దీని అతి శుభ్రంతో మంచినీళ్ళను కూడా మినరల్ వాటర్తో కడుగుతుందండి. దీని దెబ్బకి ఇల్లు గొల్ల అయిపోవడమే కాదు, గుండె గూబేలు గూబేలమని అంటుందండి.
నిజమేనే, ఇక్కడుంటే ఓసిడి పిల్లలాగే ఉండేది గాని కోడల్ని అక్కడికి పంపటంతో ఆ ఓసిడి రోగానికి అమ్మమ్మలా తయారైంది. దీన్ని అనవసరంగా మా అమ్మ దగ్గరికి పంపామేమో. ఆమె చాదస్తానికి ఇది అప్డేటెడ్ వర్షన్ లాగా ఉంది. ఇంతలో కూతురు పావని కంగారు పడుతూ అక్కడికొచ్చి ఇలా అంటుంది.
నాన్న నాన్న చూడండి నాన్న, వదిన ఏం చేసిందో.
ఏం చేసిందమ్మా?
ఏం చేసిందా? బయటకొచ్చి చూడండి
అని అంటుంది. అందరూ బయటికి వెళ్ళి చూస్తే మోజుపడి కొనుక్కున్న బ్లాక్ కలర్ కారుని మీనాక్షి కడగటంతో అది పాత డొక్కు కారులా పెయింట్ అంతా ఊడిపోయి ఫైర్ యాక్సిడెంట్లో సగం కాలిన కారులాగా తయారైంది దాని రూపం. అది చూడగానే మామగారు కంగారు పడి ఇలా అంటారు. ఓరి దేవుడో, ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి కూడా లేదు కదా. దీనికి ఏ రూలు ప్రకారం కూడా ఇన్సూరెన్స్ వాడు డబ్బులు ఇవ్వడు అని ఓసిడి కోడలి నిర్వాకానికి 15 లక్షల కారు పెయింట్ పోవటంతో గుండెపోటొచ్చి పడ్డాడు. ఆ విధంగా ఆ అతి శుభ్రం వదినమ్మతో ఆ మరదలికి ఆమె కుటుంబానికి వచ్చిన పాట్లు అన్నీ ఇన్ని కాదు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
వీరభద్రం చెప్పిన మాటలకి నారాయణ, లలితమ్మ ఇద్దరూ షాక్ అవుతారు. వీరభద్రం ఇలా చెప్తాడు. కంగారు పడకండి బావా, నేను చెప్పేది చెడు వార్త కాదు, మంచి వార్తే. ఆ మంచి వార్తే చెప్పడాకొచ్చాను. ఇప్పటి వరకు దూర బంధువులుగా ఉన్న మనం ఇప్పుడు దగ్గరి బంధువులం అయ్యాం. మీ ప్రభాకరం చేసుకున్న ఆ రుక్మిణి ఎవరో కాదు, నా తమ్ముడు పెంచలయ్యున్నాడు కదా, ఆడి కూతురే
అంటూ రుక్మిణి గురించి చెప్పటం మొదలు పెడతాడు. ప్రభాకరం పనిచేస్తున్న అదే సాఫ్ట్వేర్ కంపెనీలో రుక్మిణి కూడా పనిచేస్తుంది. అలా వారి పరిచయం ప్రేమగా మారింది.
రహస్యంగా పెళ్లిదాకా మారింది. ఒకసారి రుక్మిణి వాళ్ళ నాన్నకి తన ప్రేమ విషయం చెప్పి ఒప్పించాలని ప్రయత్నించింది. కానీ అతను పెళ్లికి ఒప్పుకోకపోవటంతో రుక్మిణి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిన కొంతకాలానికే రుక్మిణి తండ్రికి కోపం చల్లబడింది. తన తప్పు తెలుసుకున్నాడు. అందుకే అమ్మాయిని అల్లుణ్ణి ఇంటికి తీసుకొద్దాం అనుకున్నాడు. కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియలేదు. కేసులు పోలీసులు అని పరువుని అల్లరి చేసుకోలేక ఎక్కడున్నా వాళ్ళు బాగుండాలి అనుకుని ఊరుకున్నారు. కానీ ఒక్కగానొక్క కూతురు ఇల్లు వదిలిపోవటంతో బాధపడుతూ ఆ తండ్రి మంచాన పడ్డాడు. తన తమ్ముడి ఆరోగ్యం బాగోలేదని తెలిసి పలకరింపుకు వెళ్ళిన వీరభద్రానికి అసలు విషయం తెలిసింది. అప్పుడు ఇలా అంటాడు వీరభద్రం. చూడు తమ్ముడు, అమ్మాయి గురించి బాధపడుతూ నువ్విట్ట ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎట్టా చెప్పు. నేనొచ్చాను కదా, అమ్మాయి ఎక్కడున్నా ఎతికి దగ్గర తీసుకొస్తానులే అని వీరభద్రం చెప్పి ఆ అమ్మాయి పనిచేసే కంపెనీలో తన స్నేహితుల్ని కలిసి ప్రస్తుతం ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలని ప్రయత్నం చేశాడు. కాని వారు కంపెనీలు ఊరు అన్నీ మార్చటంతో ఆమె ఆచూకీ తెలియలేదు. అది బావా అట్ట మా అమ్మాయి జాడ తెలియకపోవడంతో ఊరుకున్నాం. కానీ 2 రోజుల క్రితం మన ప్రభాకరం స్నేహితుడింట్లో అమ్మాయిని చూశా. అప్పుడు తెలిసింది అమ్మాయి చేరుకోవాల్సిన చోటుకే చేరుకుందిలే అనుకున్నాను అని చెప్పగానే ఏదో జరుగుతుందని భయపడిన నారాయణ లలితమ్మ దంపతులు ఊపిరి పీల్చుకుంటారు. ఇంతలో బయట్నుంచి వస్తున్న రుక్మిణి ప్రభాకరాన్ని చూస్తుంది. అదిగో అమ్మాయి అల్లుడు కూడా వచ్చారు.
పెదనాన్న, మీరేంటిక్కడా?
అదంతా పెద్ద కథగాని నీ పైన బెంగతో మీ నాన్న ఆరోగ్యం పాడు చేసేసుకున్నాడే. ఓసారి అల్లుణ్ణి పిల్లాన్ని తీసుకుని వచ్చావంటే ఆడు సంతోషిస్తాడు. ఇక ఆ తర్వాత ఆడ ఆరోగ్యం దేవుడి మీద భారం.
ఏ పెదనాన్న, నాన్నకు అంతగా దెబ్బతింది ఆరోగ్యం? సరే పెదనాన్న, తప్పకుండా వస్తాను.
సరే బావా, నేను మళ్ళీ వస్తాను. చెల్లమ్మా, అది నీ కోడలు కాదు కూతురు అనుకో. ఏదో తెలియక చేసిన తప్పు కడుపును పెట్టుకో అని చెప్పి వీరభద్రం వెళ్ళిపోతూ ఒక్క నిమిషం అని చెప్పి కూతుర్ని పక్కకు పిలిచి ఇలా అంటాడు. చూడమ్మా, నువ్విక్కడికి ఎందుకొచ్చావో నాకు తెలుసు. ఇట్టా చేయడం చాలా తప్పు అనగానే రుక్మిణి కొంచెం కంగారుగా మాట్లాడుతూ ఇలా అంటుంది.
అదేంటి పెదనాన్న అలా అంటున్నావు? నేను తప్పు చేయడమేంటి?
చూడు రుక్మిణి, నేను నీకు పెద్దనాన్ననే కాదు లాయర్ని కూడా. నేనేం చేసినా నీ మంచి కోసమే. ఒకసారి నువ్వే బుర్ర పెట్టి ఆలోచించు. కానీ నాకు మా బావకి మధ్య ఉన్న చనువుని చుట్టరికాన్ని మాత్రం పాడు చేయకు అని అక్కడి నుంచి వీరభద్రం వెళ్ళిపోతాడు. ఇక్కడ మరోవైపు సువర్ణ తన విషయం భర్తకి మామగారికి తెలిసిపోయిందని భయపడుతుంది. తన మేనమామకి ఫోన్ చేస్తుంది. ఆ భుజమ్మా, ఎట్టా ఉన్నావే? బావున్నావా? ఎలా నడుస్తుంది అక్కడంతా?
ఏం బాగుంటాను మావయ్య, నీ ప్లాన్స్ అన్నీ నా ప్రాణం మీదకి వచ్చేలా ఉన్నాయి. మన ప్లాన్ సంగతి నా భర్తకి తెలిసిపోయింది. నాకు వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ మా అత్తగారింట్లో ఎవరి ముఖంలోకి చూడాలన్నా నాకు అదోలా అనిపిస్తుంది.
నేను ఆ నారాయణ ఫ్యామిలీకి మనశ్శాంతి లేకుండా చేద్దామనుకుంటే చివరికి నాకు మనశ్శాంతి లేకుండా పోతుందా? సరే, ఈసారి వేసే ప్లాన్కి ఆ నారాయణ ఫ్యామిలీకి నిద్ర లేకుండా చేస్తాను అని దొరబాబంటంతో సువర్ణ అయోమయంగా ప్రశ్నిస్తుంది.
ఇప్పుడు నన్నేం చేయమంటావు మావయ్య?
ఏం చేయాలో ఎట్టా చేయాలో అన్నీ చెప్తాను. అప్పటి వరకు అక్కడ పరిస్థితులు ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉండు
సరే మావయ్య.
అంటూ ఫోన్ కట్ చేస్తుంది. అప్పట్నుంచి సువర్ణ తన భర్త దగ్గర, అత్తా మామగారి దగ్గర మంచితనం నటిస్తుంది. ఇలాగే కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు నారాయణ ఇంట్లో అందరికీ బట్టలు తీసుకొస్తాడు. లలితమ్మని పిలిచి బట్టలు చేతికిస్తాడు. అవి తీసుకుని లలితమ్మ ఇలా అంటుంది.
ఎన్ని బట్టలు తెచ్చారేంటండి?
పండగ వస్తుంది కదా, అందుకే తెచ్చాను. ఒకరికి పెట్టి మరొకరికి పెట్టకపోతే బాగుండదు కదా, అందుకే అందరికీ కలిపి తెచ్చాను.
వీటిని కొనడానికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
ఇవి కొనడానికైతే నేను కొన్నాను గాని డబ్బు మన చిన్నాడు సురేష్ ఇచ్చాడులే. వాడికి వాడి ఆనందం కన్నా అన్నయ్యల సంతోషమే ముఖ్యం కదా
నిజమేనండి, చిన్నప్పటి నుంచి వాళ్ళ కోసమే బ్రతికాడు. ఇప్పుడు వాళ్లకు పెళ్ళిళ్ళైన తర్వాత కూడా వాళ్ళ కోసమే బ్రతుకుతున్నారు. ఏంటో వాడి ప్రేమ
అంటూ కోడళ్ళకి, మనవడికి, కొడుకులకి బట్టలు పంచేస్తుంది. అప్పుడు సువర్ణ ఆ చీరని చూసి ఇలా అంటుంది.
ఏంటత్తయ్య ఈ చీర? అయినా పెట్టేవాళ్ళు ఏ పట్టు చీర పెట్టకుండా ఈ నాసిరకం చీరలు తెచ్చారు. ఇలాంటి చీరలు కట్టుకునే వాళ్ళు ఇంకా ఇంట్లో ఉన్నారుగా, వాళ్ళకే ఇవ్వండి. ఇది కూడా కట్టుకుని ఊరేగుతారు. నా కొద్ది చీర
అని మర్మగర్భంగా పెద్ద తోటి కోడల్ని ఉద్దేశించి అంటుంది. ఈ విషయం అర్థమైన పెద్ద కోడలు ఇలా అంటుంది.
అంటే ఏంటి సువర్ణ నువ్వనేది? నువ్వు పట్టు చీరలు కట్టుకునేదానివి, నేను నాసిరకం చీరలు కట్టుకునేదాన్ననా? మాకు తక్కువేం లేదు, ఇలాంటివి కట్టుకునే కర్మ నాకు లేదు.
అంటూ ఒకరికి ఒకరు పోటీపడి అక్కడే ఆ చీరలు విసిరేసి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరినీ ఏమీ అనలేక లలితమ్మ, నారాయణ బాధపడుతూ ఉంటారు. ఇంతలో బయట్నుంచి ముగ్గురు కొడుకులు అక్కడికొస్తారు. ఏం జరిగింది నాన్న, అలా ఉన్నారు అని కోపంగా అడుగుతాడు ప్రభాకరం. ఇంకేం జరగాలరా, ఇంటికి కోడల్ని తీసుకురావాల్సింది కొరివిల్ని తీసుకొచ్చి పడేశారు మా నెత్తిన. వాళ్ళని మీరేమీ అనలేరు, నేనేమీ అనకూడదు. ఛ, కొంపలో ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. నాన్నా, ఎందుకు కోపంగా ఉన్నారు? అసలేం జరిగింది? అమ్మా, కనీసం నువ్వైనా చెప్పు. ఆ మాటకి లలితమ్మ జరిగింది మొత్తం చెప్తుంది. వెంటనే ప్రభాకరం, ధనుంజయ్ గట్టిగా అరుస్తూ భార్యల్ని బయటకు పిలుస్తారు. ఇంతలో సురేష్ కలగజేసుకుంటాడు. అన్నయ్య, ఇంత చిన్న విషయానికి వదినల్ని తిట్టడం ఎందుకు? వాళ్ళకి ఆ చీరలు నిజంగానే నచ్చలేదేమో. ఈ విషయం ఇంతటితో వదిలేస్తే మంచిదన్నయ్య అంటూ గొడవ జరగకుండా చూసుకుంటాడు. కానీ ఈ గొడవలు అలా పెరుగుతూనే ఉన్నాయి. ఇలాగే కొన్ని రోజులు గడుస్తాయి. అదే ఊరిలో ఉండే జగన్నాథం అనే పెద్ద మనిషి నారాయణ ఇంటికి వస్తాడు. నారాయణ ఆయనకు ఎదురుగా వెళ్తాడు.
రండి జగన్నాథం గారు, రండి కూర్చోండి. నీ మర్యాదల కోసం ఎవడూ ఇక్కడికి రాలేదు. ఎక్కడ నీ చిన్న కొడుకు? పిలువాణ్ణి. ఏదో మంచివాడు చక్కగా పని చేసుకుంటున్నాడనుకుంటే వాడు చేసే పనులు ఇలాంటివా అనగానే కుటుంబ సభ్యులు మొత్తం షాక్ అవుతారు. ఇన్నాళ్ళు ఎక్కడో ఉంటూ కనీసం కొడుకు పుట్టాకైనా అత్తారిల్లు గుర్తుకురాని రుక్మిణి ఇప్పుడు భర్తా కొడుకుతో అత్తారింటికెందుకొచ్చింది? తన పెదనాన్నకి రుక్మిణి గురించి ఏం తెలుసుండొచ్చని హెచ్చరించి వెళ్ళాడు. ఇక తన దాయాదు కుటుంబాన్ని కష్టాల పాలు చెయ్యాలని సంకల్పించుకున్న దొరబాబు నెక్స్ట్ ప్లాన్ ఏం చేస్తాడు? ఉన్నపాటుగా పిడుగుల్లేని వాన్లా వచ్చిన ఈ జగన్నాథమెవరు? అతనికి నారాయణ మూడో కొడుకు సురేష్ వల్ల జరిగిన అన్యాయం ఏంటి? ఇలాంటి ఉత్కంఠభరితమైన ప్రశ్నలకి జవాబులు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు వేచి ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.